అంటే ఇప్పుడు మీరు చేయబోతున్న ఈ సినిమా సిండికేట్ కంటెంట్ బిగ్గర్ అని మీరు చెప్పారు. ఇది ఎప్పుడులోగా ప్రారంభమవుతుంది?
మార్చ్.
ఎప్పుడు? మార్చిలో స్టార్ట్ చేస్తారా?
యా,
ఓ, అంటే మీ సబ్జెక్ట్ అంతా రెడీ అయిపోయిందండి.
మార్చ్లో అంతా రెడీ, అంతా రెడీ అయిపోయింది.
మీరు నార్మల్గా అన్ని సీన్లు ఒకేసారి రాసుకుని పెట్టుకోవడాలు గట్టి ఉండవుగా మీకు, ఉంటాయా?
అంటే డిపెండ్స్ ఆన్ the subject. అంటే సిండికేట్ కొంచెం చాలా, ఎందుకంటే అది చాలా స్కేల్ చాలా పెద్దది. So you have to do a lot of, I mean, detailing work. అప్పుడు అది మీకు ఫుల్ స్క్రిప్ట్ లేకపోతే, ఇప్పుడు సత్య అంటే అప్పటికప్పుడు ఆలోచించి సీన్లు తీసేయచ్చు, సిండికేట్ తీయలేము అలాగే.
అవునా? సో it needs ఆ హోంవర్క్ అంతా కం అసలు నాకు తెలియని డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు సత్య చూసిన తర్వాత ఇమీడియట్ గా సిండికేట్ ఐడియా వచ్చిందా? సిండికేట్ ఐడియా వస్తుండగా మధ్యలో మీరు సత్య చూసారా?
కాదు, నేను నేను ఇందాక ఏం చెప్పా అంటే నా సబ్జెక్ట్ మ్యాటర్స్ అన్నీ నా దగ్గర నేను డైరెక్టర్ అవ్వకముందు నుంచి ఉన్నాయి.
ఓ, సిండికేట్ కూడా ఉందండి?
సిండికేట్ అని ఉండ ఉండదు.
ఉండదు, అఫ్ కోర్స్ అఫ్ కోర్స్. దానికి సంబంధించిన ఒక ఐడియాలజీ ఏదో ఒక ఐడియాలజీ ఏదో ఉంటుంది దాని ప్రకారం.
ఆటల్లోంచి ఒక పర్టికులర్ సెక్షన్ తీస్తాను. యా, అది ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఇప్పుడు సిండికేట్ ఉందనుకోండి, దాని బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి సిక్స్టీస్లో వాటిలో స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండే.
ఇప్పుడు దాన్ని తీశారు బయట.
స్ట్రీట్ గ్యాంగ్స్ అంటే వీధి రౌడీలు అంటారు, ఒక చిన్న గ్యాంగ్ ఉంటుంది.
అవును,
వీళ్ళందరూ కూడా పొలిటికల్ పార్టీస్లో జాయిన్ అయిపోయారు ఒక పర్టికులర్ టైంలో. శివసేన అంటే శివసేన ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల కూడా correct.
అన్ని పార్టీల్లోనండి అక్రాస్ the country
తర్వాత స్మగ్లర్స్ వచ్చారు. ఎలక్ట్రానిక్ గూడ్స్, గోల్డ్ అనేది విపరీతం డిమాండ్ ఉంది కాబట్టి స్మగ్లర్కి వచ్చింది. అది మన్మోహన్ సింగ్ ఎకనామిక్ రిఫార్మ్స్ అయ్యాక స్మగ్లర్స్ మాయమైపోయారు. తర్వాత నైంటీస్లో కార్పొరేట్ గ్యాంగ్స్ వచ్చినాయి, డి కంపెనీ, చోటా రాజన్ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫైవ్ టెన్కి వెళ్ళిపోయారు. సో యాక్చువల్గా ఇంక లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఒక ఆర్గనైజ్ క్రైమ్ గ్యాంగ్ అనేది లేదు. కానీ ఏంటి, స్ట్రీట్ గ్యాంగ్స్ పోగానే ఇంక మళ్ళీ స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండవు అనుకున్నప్పుడు స్మగ్లర్స్ వచ్చారు. స్మగ్లర్స్ పైగా మళ్ళీ క్రైమ్ రాదు అనుకుంటే మళ్ళీ వీళ్ళు వచ్చారు.
కార్పొరేట్ గుండాలు వచ్చారు.
సో క్రైమ్ అనేది ఎప్పుడు వేరే రూపంలో మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. టెర్రరిస్ట్లో కూడా బ్లాక్ సెప్టెంబర్ గ్రూప్స్తో స్టార్ట్ అయింది ఫస్ట్. వాళ్ళని నాశనం చేసిన తర్వాత సడన్గా కూడా అల్ఖైదా వచ్చింది. అల్ఖైదాని డిస్ట్రాయ్ చేశాక ఐసిస్ వచ్చింది. వచ్చిన ప్రతిసారి it is bigger and it is more dangerous. అది that is a cycle of crime.
Correct.
Yeah, so దాంట్లో నేను I want make a futuristic crime film. And future అంటే not sci-fi కాదు, రేపు అవ్వచ్చు, నెక్స్ట్ వారం అవ్వచ్చు.
అదే నెక్స్ట్ ఎస్
ఇప్పుడు మీరు సెప్టెంబర్ లెవెన్త్ అటాక్ జరిగింది, అప్పుడు అల్ఖైదా అనేది తెలిసింది మనకి. సెప్టెంబర్ టెన్త్ కూడా తెలియదు.
అంటే సెప్టెంబర్ టెన్త్న జనాలకి రేపటి నుంచి ప్రపంచం మారిపోతుంది అడగడం తెలుసా?
వన్ డే ముందు కూడా తెలియదు.
తెలీదు. యా.
తెలియదు.
అప్పుడు నేనేమంటున్నాను, ఒక in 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 a few weeks అని వస్తుంది ముందు ఒక సూపర్.
తెలియదు కదా. ఉమ్, ఉమ్.
అంటే నేను ఫ్యూచర్ అని చెప్తున్నా, కానీ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ వారం, అది ట్వంటీ ఫిఫ్టీ లేకపోతే ట్వంటీ సెవెంటీ కాదు.
రేపైనా కాదు. అదే.
యా, అది ఎప్పుడు వస్తే అదే రోజు అంతే స్టార్ట్ అయ్యేది. యా.
అదేలేండి. అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా ఇప్పుడున్న సినిమా అంటే I'm talking in a general way sir. ఇప్పుడు బిగ్గర్ డైమెన్షన్ బిగ్గర్ అనగానే ఇప్పుడున్న ప్రజెంట్ డెఫినేషన్ ఎలాగున్నదంటే ఓ మల్టీ స్టారరు, ఇద్దరు హీరోల్ని కలపడం, లేకపోతే పెద్ద పెద్ద నార్త్ సౌత్ హీరోలు యాక్టర్స్ని హీరోయిన్స్ని అన్ని కాంగ్ కాంగ్లోమరేషన్ అందరూ కూడా చేసి అది ఇంకా ఇంటర్నేషనల్ డయాస్ మీదకి తెలుగు సినిమాని తీసుకెళ్ళి దానిలో సైఫై మీరు ఇందాక అన్నట్టుగా ఇలాంటివన్నీ ఒక బిగ్గర్ డైమెన్షన్ సినిమాకి డెఫినేషన్స్గా ఈ రోజున మారిపోయాయి సార్.
యా, అవును.
ఈ రోజున how how distant your thought to this present world.
నేను ఇది కాదు కాదు నేను మీకు ఇది ఇది చెప్తున్నా. సి, ఎనీ ఫిల్మ్, ఇప్పుడు మీరు ఒక బుక్ షాప్లో వెళ్ళండి, వెయ్యి రకాల బుక్స్ ఉంటాయి. ఎవరెవరో ఏదో చదువుతూ ఉంటారు, వేరే వేరే కారణాలతో చదువుతూ ఉంటారు. మీకు నచ్చిన బుక్స్ నాలుగైదు ఉంటాయి అక్కడ, ఇంకోటి వేరే నాలుగైదు, ఇంకోటి వేరే వేరేది. సో ఎవరు కూడా ఇదే కరెక్ట్ అనేది ఏది ఉండదు. అది సినిమాల్లో ఉండదు, సైన్స్లో ఉండదు, దేంట్లోనే ఉండదు ఇదే కరెక్ట్ అనేది. అప్పుడేంటి నేను ఏం చెప్తున్నా ఇందాక, స్టార్స్ని తీసుకున్నంత మాత్రాన్ని హిట్ అయిపోతుంది అంటే నా బిగ్గెస్ట్ ఫ్లాప్ స్టార్స్తో వచ్చినాయి. అది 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 ఒకటి ఆల్రెడీ చెప్పా.
ఎస్
రెండోది ఏంటంటే మీరు తీసుకున్న సబ్జెక్ట్లో ఉన్న సూటబిలిటీ నుంచి మీరు ఆ ఎమోషన్ ఎంత స్ట్రాంగ్గా పండించగలుగుతారు అనేది పాయింట్. అది అక్కడ మీకు నిజాయితీ ఉంటుంది దాంట్లో.
ఓకే.
లేదు ఫలానా హీరోని తీసుకుంటే ఎంత మార్కెట్ ఉంటుంది, ఎంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి ఓటీటీ నుంచి, ఆ క్యాలిక్యులేషన్లోకి వెళ్ళకూడదు ఫస్ట్.
మరి మరి how the business runs and how the business goes?
కానీ నేను అదే అన్నా, అది లేకుండా అయింది కదా. ఇప్పుడు సత్య, నేను ఆమీర్ ఖాన్తో రంగీలా తీసి అంత అంత పెద్ద సినిమాలు తీసి సత్య అనే సినిమా నేను తీసినప్పుడు that became record breaking hit.
అవును, టుడే కూడా మాట్లాడుకుంటున్నారు దాని గురించి.
అంతే కదా, అంతే కదా, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు మొన్న మొన్న ఇప్పుడు కాంతారా వచ్చింది, లేకపోతే ఇంకోటి ఏదో వచ్చింది, చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా, బోల్డ్ ఉంటాయి.
బోల్డ్ ఎన్ నెంబర్ ఉన్నాయి.
అది చెప్తున్నా, అది ఇంకా అది మీ బట్టి ఉంటుంది whether you want to take that call.
అవును,
ఇప్పుడు ఇప్పుడు even Baahubali also is done with new people. మీకు హిందీలో ప్రభాస్ ఎవరు తెలుసు, రాజమౌళి ఎవరు తెలుసు, ఎవరు ఎవరికి తెలీదు.
రానా ఎవరికి తెలియదు.
ఆ ఫిలింకు ఉన్న గ్రేట్నెస్ తోటి వాళ్ళు స్టార్ట్ చేయరు హిందీలో. ఇక్కడ పోయి ఉండొచ్చు, ఇక్కడ కూడా they became ten times bigger than before. Yeah.
అంటే మీరు ఇంకొక టెక్నికల్ క్వశ్చన్ సార్.
ఇంకోటి ఏంటంటే సిండికేట్లో హీరో, హీరోయిన్స్, విలన్స్ ఎవరు ఉండరు. It it will be the the characters ఉంటారు. ఆ క్యారెక్టర్స్ దానికి సంబంధించిన దాంట్లో there'll be multiple people.
అంటే మరి వాళ్ళు do good be good hero అవుతాడు కదా, వాడు హీరోగా ఉండదు.
No no ఉండదు ఉండదు అది ఉండదు.
ఓకే,
సిండికేట్లో హీరోస్ అంటే పాజిటివ్ నెగిటివ్ అనేవాడు ఉండరు అసలు.
అబ్బో, అసలు ఇదేదో చాలా ఎక్స్పెరిమెంట్ లాగా ఉంది sir.
Yeah yeah yeah
నేను ఎందుకంటే నేను అసలు నేను అడగబోతున్న దానికి మీరు ముందే చెప్పేశారు. ఇప్పుడు ఈ సినిమా టెక్నిక్ ఆఫ్ మేకింగ్ కానీ లేకపోతే నేచర్ ఆఫ్ సినిమా కానీ ఇవన్నీ కూడా కొంచెం they took a slight shift now, లేదా పారాడైమ్ షిఫ్ట్ అని నేను అనుకోవచ్చు. ఇప్పుడు మీరు చేస్తున్న అప్లికేషన్ కానీ లేకపోతే మీ ఫార్మేట్, ఈ ఈ కొత్త format, how closer will it be to the audience అండి?
yeah see అది how closer అనేది అంటే ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడు నేను శివ తీసినప్పుడు ఆడియన్స్ క్లోజ్ అవుతుంది అనుకు నాకు తెలిస్తే ఫ్లాప్ ఎందుకు తీస్తాను నేను? డైరెక్టర్ సినిమా తీయగలుగుతాడు, అది హిట్ అవుతుందా అవ్వదా, ఆడియన్స్ నచ్చుతుందా లేదా అని ముందు చెప్పలేం. Which is the reason most of the films fail.
Fail. కానీ ఇంకొక మాట సార్, ఇప్పుడు మీరు సత్య తీశారు, ఓకే, మీరు ఏదో థాట్ అనుకున్నారు, తీసి పడేశారు, అది పెద్ద ల్యాండ్ మార్క్ అయిపోయి even today it is being discussed very widely on all social media platforms. ఇప్పుడు ఈ సినిమాని మీరు టేకప్ చేస్తున్న ఈ syndicated, let it be any kind of a content, let it be any kind of a treatment that you tomorrow apply to that, but ఈ రోజున ఉన్న ఆడియన్స్ని how will it capture or captivate అనే దాని మీద మీరు, because you're such an academic person, well read, how will you comment on that అండి?
కానీ నేను అదే అంటున్నాను. సీ, ఇప్పుడు నేను ఇప్పుడు ఏ సినిమా అన్నా ఎవరు తీసినా కూడా వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆడియన్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటాడు. లేకపోతే ఎందుకు తీస్తాడు సినిమా?
తీయరు తీయరు
మీరు సంవత్సరానికి తీసే రెండు వందల సినిమాలు కూడా అనుకుంటారు అది.
ఎగ్జాక్ట్లీ సార్.
యా, అదే అ- అలాగే నేను అనుకుంటా.
అంటే ఇప్పుడు నా వర్మ గారికి వర్మ గారే ప్లస్, వర్మ గారికి వర్మ గారే మైనస్. ఎలా అంటే మీరు ఎలా అని అడిగితే ఏంటంటే, ఇప్పుడు మీరు శివ సినిమా తీసే ముందు ఒక ఫ్లాట్ సినిమా అనేది తెలుగు ఇండస్ట్రీలో బాగా నాటుకుపోయి పాతుకుపోయి ఆడియన్స్ కూడా దానికే అలవాటు పడిపోయి దాంట్లో కొంచెం మోస్తరుగా ఉన్న సినిమాలు కూడా పెద్ద హిట్లు అయిపోతూ వచ్చి అందులో మంచి సినిమాలు కూడా ఉన్నాయి అఫ్ కోర్స్. కానీ మీ సినిమా ఒక కుదుపు అన్నమాట తెలుగు ఆడియన్స్కి, తెలుగు థియేటర్స్కి, ఆడిటోరియంస్కి. That is where Ram Gopal Varma as just you told came out, emerged Ram Gopal Varma అనే ఒక బిగ్ డైమెన్షన్. ఇప్పుడు మీరు చేసే సినిమా మీతో మీరే పోటీ పడాలి. అప్పుడు మీరే you cannot question any film.
See, ఇప్పుడు నేను I'm not putting a benchmark ఒక ఫిల్మ్ ఒక లేకపోతే ఒక ఆ, ఫలానా డైరెక్టర్ ఫిలిము, ఫలానా యాక్టర్ ఫిలిము, ఫలానా సూపర్ హిట్ అయిన ఫిలిము అది నేను మైండ్లోకి తీసుకోవట్లేదు సిండికేట్లో. I know for a fact my film deals with the subject matter biggest because దాని మీద ఉన్న అవగాహన నాకున్నంత ఎవ్వరికీ లేదు, అది నాకు తెలుసు.
దాన్ని నేను నా క్రాఫ్టింగ్ ద్వారా ఒక హైలీ ఇంటెన్స్ ఫిల్మ్లా ఎలా మలచచ్చు అనే థాట్ క్లబ్ అని నా దగ్గర క్లియర్గా ఉంది. And this is not fighting and benchmark with something. సత్యాతో ఎక్కడ ఉందంటే, సత్యాలో ఉన్న సిన్సియారిటీని I want to put here. అది అదొకటి నేను చెప్పేది.
అదే మీరు ఆ మాట మూడు నాలుగు సార్లు వాడారు, Sincerity sincerity అన్నమాట మీ ట్వీట్ లో కూడా ఉన్నది సార్.
సత్యాకు సంబంధం లేదు. Yeah. Yeah.
అంటే ఇప్పుడు నేను ఊరికే మీరు you talk on many films, సినిమాల మీద మాట్లాడి సినిమాల మీద ట్వీట్లు చేసి you always get engaged with cinema, మీదే కావచ్చు, అవతల వాళ్ళది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు.
ఇప్పుడు మీకు మీకు ఉదాహరణగా ఒక చిన్న ఇది చెప్తాను. ఆ? ఇప్పుడు ఇందులో ఒక క్యారెక్టర్ ఒక ఎక్స్ట్రీమిస్ట్ సిండికేట్లో ఆడేమంటాడంటే, ఇన్నోసెంట్ పీపుల్ అని ఎవరు ఉండరు, Yeah? వాళ్ళే ఓట్లేస్తారు, ఓట్లేసి గవర్నమెంట్ని పెడతారు, వాళ్ళే ట్యాక్సీలు కట్టి డబ్బులు ఇస్తారు, వాళ్ళే అథారిటీ ఇస్తారు. ఉం? అప్పుడు వాళ్ళు ఇన్నోసెంట్ పీపుల్ ఎట్లా అవుతారు? ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే అది వాళ్ళు చేసే పని ఇది అని, వాళ్ళు డమ్ పీపుల్ అవుతారు. డమ్ పీపుల్ బతికేం చేస్తారు? వాళ్ళకి బ- బతకడానికి హక్కు ఏంటి అంటాడు.
అవును.
ఇప్పుడు ఈ లైను మీరు ఇన్నోసెంట్ పీపుల్ అని ఎవ్వరూ ఉండరు, వాళ్ళే ఓట్లేసి ఇలా ఇలా చెప్పచ్చు. ఆ? రెండు విధంగా ఇన్నోసెంట్ పీపుల్ ఎవరు ఉండరామా ఇలా చెప్పచ్చు. ఇంకోటి, ఇప్పుడు సత్యాలు తీస్తే ఇన్నోసెంట్ పీపుల్ ఎవరు ఉండరు. సో నువ్వు నువ్వు అనవసరంగా వాళ్ళ గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఇలాంటి మార్గంతో చెప్పినప్పుడు మీకు ఎక్కువ ఇంకా భయం వేస్తుంది.
అవునండి.
అది నేను I won't approach that in
మీరు you applied it in even Shiva కదా?
శివాలో
వల్పూరి మారుతి గారు గట్టిగా డైలాగ్ చెప్తుంటే.
ఉంది. ఆ లాజిక్ అంతా ఉంది, but not with the intensity of Satya. ఇలాంటిది నా వేరే సినిమా ఉంది, కంపెనీలో కూడా ఉండొచ్చు.
ఆ, మెల్లిగా మాట్లాడతారు ఎవరు.
మెల్లిగా మాట్లాడటం కాదు, ఎమోషనల్ ఇంటెన్సిటీ. అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఉసామా బిన్ లాదెన్ ఉన్నాడు అనుకోండి, ఆడ అమెరికీ అని మాట్లాడతాడు, అమెరికీ అని. ఆడ కళ్ళల్లో ఒక ఒక కోల్డ్ హేట్రెడ్ ఉంటుంది. ఆడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, కోపంతో అరవట్ల, కామ్గా కళ్ళు మెస్మరైజ్ చేస్తున్నట్టు చెప్పినప్పుడు మీకు ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఫైనల్గా ఏంటి, మీరు ఏ కాన్ఫ్లిక్ట్ అయినా హ్యూమన్ కాన్ఫ్లిక్ట్లో ఒక మనిషి ఇంకో మనిషిని వాడి కోసం he has to convince him.
Exactly.
ఒక మామూలు సోల్జరు ఫస్ట్ వరల్డ్ వార్లో ప్రపంచాన్ని గడగడలాడిచి హిట్లర్ ఎలా అయిపోయాడు? ఆడి బలంతో అవలా, గన్నుతో అవలా, ఆడి convincing power.
థాట్. Convince.
Thought thought
thought.
వాడి ఆలోచనతో వేరే వాళ్ళ ఆలోచనని మలిచాడు. That is What the power of Hitler is.
Yes. Power of communication, Power of the ability of Convincing.
Yeah. Convincing, yeah.
ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.